ఈ నెల ముప్పైవ తేదీ మంగళవారం ముక్కోటి ఏకాదశి ఏడాదికి ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి సూర్యుడు ఉత్తరాయణానికి మారేముందు వచ్చే ధనుర్మాస శుద్ధ ఏకాదశిని వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి అంటారు సూర్యుడు ధనస్సులో ప్రవేశించిన అనంతరం మకర సంక్రమణం వరకు జరిగే మార్గం మధ్య ముక్కోటి ఏకాదశి వస్తుంది ఈ రోజున వైకుంఠ వాకిళ్ళు తెరుచుకుని ఉంటాయని వైష్ణవ ఆలయాల్లో గల ద్వారం దగ్గర భక్తులు తెల్లవారుజామునై భగవద్ దర్శనార్థం వేచి ఉంటారు ఈరోజు మహావిష్ణువు గరుడ వాహనారుడై మూడు కోట్ల దేవతలతో భూలోకానికి దిగివచ్చి భక్తులకు దర్శనమిస్తాడు అందుకే దీనికి ముక్కోటి ఏకాదశి అనే పేరు వచ్చింది అంటారు ఈ ఒక్క ఏకాదశి మూడు కోట్ల ఏకాదశులతో సమానమైన పవిత్రతను సంతరించుకున్నందువల్ల దీన్ని ముక్కోటి ఏకదశి అంటారని కూడా చెబుతారు ఈ ముక్కోటి ఏకదశి రోజే హాలాహలం అమృతం రెండూ పుట్టాయి ఈ రోజునే శివుడు హాలాహలాన్ని మింగాడు మహాభారత యుద్ధంలో భగవద్గీతను కృష్ణుడు అర్జునుడికి ఇదే రోజున ఉపదేశించాడని ఒక నమ్మకం కూడా ఉంది ఈ ముక్కోటి ఏకదశి రోజు ఇంతటి అద్భుతమైన రోజు ముక్కోటి దేవతలు భూమి మీద ఉండే ఈ విశేషమైన రోజు ఉపవాసం చేసి దేవుడికి దగ్గరగా ఉంటే కలిగే ఫలితాన్ని వర్ణించడం ఎవరి తరమో కాదు ఎందుకంటే ఈ ముక్కోటి ఏకాదశి రోజు ఉపవాసం ఉంటే అన్ని ఏకాదశులకు ఉపవాసం ఉన్న ఫలితం దక్కుతుంది ఈరోజు ఒకవేళ ఉపవాసం చేయలేని వారు లేదా కుదరనివారు ఏం చేస్తే ఉపవాసం చేసిన ఫలితం దక్కుతుందో ఇప్పుడు తెలుసుకుందాం ఈరోజు ఉపవాసం ఉండలేని వారు కుదరనివారు బ్రాహ్మణుడికి భోజనం పెట్టండి స్వయంపాకాన్ని ఇవ్వండి లేదా ఒక పేదవాడికి భోజనానికి సరిపడా ధనాన్ని ఇచ్చినా చాలు ఉపవాసం చేసిన ఫలితం మీకు దక్కుతుంది ఈరోజు ఉపవాసం ఉండాలి అనుకునేవారు ఏం చెయ్యాలి అంటే దశమి నాటి రాత్రి అంటే ఏకదశ రోజు ముందు రోజు రాత్రి నిరాహారంగా ఉండి అల్పాహారాన్ని తీసుకోవాలి ఇక ఏకాదశి రోజు పూర్తిగా ఉపవాసాన్ని పాటించాలి పళ్ళు పళ్ళ రసాలు పాలు తీసుకోవచ్చు ఇక ఏకాదశి రోజు రాత్రి జాగరణ చేయాలి ఏకాదశి రోజంతా దైవనామస్మరణతోనే భజనలతోనే గడపాలి ఇక ఏకాదశి తరువాతి రోజు అంటే ద్వాదశి రోజు ఉదయం పారణ చెయ్యాలి పారణ అంటే దైవారాధన తర్వాత భోజనం చేయాలి ఇలా భోంచేసి ద్వాదశ రోజు మధ్యాహ్నం అస్సలు నిద్రపోకూడదు అలాగే ద్వాదశ రోజు రాత్రి ఆహారం తినకూడదు అల్పాహారం తినాలి ఇవే ముక్కోటి ఏకాదశి యొక్క ఉపవాస నియమాలు కానీ వాయుపురాణంలో ఇలా చెప్పబడి ఉంది ఉపవాసం పూర్తిగా చేయలేని వారు రాత్రి జాగరణ చేయలేని వారు ఏం చేస్తే ఉపవాసం చేసిన ఫలితం దక్కుతుందో పురాణంలో ఇలా వర్ణించబడి ఉంది వాయు పురాణం ప్రకారం ఈరోజు పూర్తిగా ఉపవాసం ఉండలేనివారు వీలు కానివారు ఈరోజు ఉదయం అంటే ఏకాదశి రోజు ఉదయం నుంచి రాత్రి వరకు ఉపవాసం ఉండి తరువాత దైవారాధన చేసి నేతితో వండిన ఆహారం బియ్యపిండి బెల్లం నువ్వులు కలిపి చేసిన చిమ్మిలి పాలు నీరు ఆవు పెరుగు లేదా నెయ్యిని ఏకాదశి రోజు రాత్రి తినవచ్చు ఇలా చేస్తే కూడా ఉపవాసం చేసిన ఫలితం పొందుతారని వాయు పురాణం చెప్తుంది ఇక కూర్మ పురాణం ఆరు ఉపవాస పద్ధతుల్లో తెలియజేస్తుంది అందులో మొదటిది ఉపవాసం అనే పద్ధతి అంటే ఈరోజు శక్తి కలిగిన వారు పగలంతా ఉపవాసం చేయాలి సాయంకాలం విష్ణువును ఆరాధించాలి నక్షత్ర దర్శనం తర్వాత తులసి తీర్థాన్ని మాత్రమే తీసుకోవాలి ఇదే ఉపవాసం అనే పద్ధతి ఇది కుదరని వారు ఏం చెయ్యాలి అంటే ఉదయం స్నానదాన జవాదులను యధావిధిగా చేసుకుని మధ్యాహ్నం భోజనం చేసి రాత్రి భోజనానికి బదులుగా తులసి తీర్థం మాత్రమే తీసుకోవాలి దీన్నే ఏకభుక్తము అంటారు ఇది కూడా సాధ్యం కానివారు మూడవ పద్ధతి అంటే నక్తము పగలంతా ఉపవాసం ఉండి రాత్రి నక్షత్ర దర్శనం తర్వాత భోజనం కానీ అల్పాహారం కానీ స్వీకరించాలి దీనినే నక్తము అంటారు ఇది కూడా సాధ్యం కానివారు నాల్గవ పద్ధతి అయాచితము భోజనానికి తాము ప్రయత్నించకుండా ఎవరైనా వారికి వారుగా పిలిచిపెడితే మాత్రమే భోజనం చేయాలి దీనినే అయాచితము అంటారు ఇది కూడా సాధ్యం కానివారు ఇక ఐదవ పద్ధతి అదే స్నానం ఈరోజు స్నానం చేసి ఆహార నియమాలు పాటించకుండా స్మరణలోనే గడపడం దీనినే స్నానము అంటారు ఇది కూడా సాధ్యం కానివారు లేదా తెలియనివారు తిలాదానము అంటే ఈరోజు నువ్వులను ఒక సద్బ్రాహ్మణుడికి దానం చేసినా సరిపోతుంది దీనినే తిలాదానము అంటారు పై ఆరు పద్ధతిలో ఈరోజు ఏ ఒక్కదాన్నైనా ఆచరించకుండా ఉంటే అటువంటివారు ఎనిమిది పాటు కుంభీపాక రౌరవాది నరకాలను పొందుతారని పురాణ వచనం ఏకాదశి రోజు ఎమ్దేళ్లలోపు పిల్లలు ఎనభై ఏళ్ళు దాటినా వృద్ధులు గర్భిణీ స్త్రీలు ఏదైనా వ్యాధితో బాధపడేవారు అత్యవసర పరిస్థితిలో ఉన్నవారు చేయడానికి వీలు లేనివారు ఏదైనా అడ్డంకులు వచ్చినవారు వీరు ఉపవాసం పాటించాల్సిన పనిలేదు వీరికి శాస్త్రాలు విసులుబాటు కల్పించాయి కాబట్టి రోజు ఉపవాసం చేసేవారు ఈ వీడియోలో చెప్పిన విధంగా మీకు వెసులుబాటుగా ఉండేటట్లు ఉపవాసాన్ని పాటించవచ్చు చేయలేని వారు మరి ఏం చెయ్యాలి అంటే వైకుంఠ ఏకదశి రోజు పై చెప్పిన ఉపవాస పద్ధతులు పాటించలేనివారు ఏం చెయ్యాలో ఇప్పుడు తెలుసుకుందాం ఈరోజు తెలియక ప్రతిరోజులా ఈ పొరపాట్లు చేశారంటే జన్మల పాపం చుట్టుకుంటుంది వారికి నరకం తప్పదని పురాణాలు చెబుతున్నాయి సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే ధనుర్మాస శుద్ధ ఏకాదశిని ముక్కోటి ఏకాదశి లేదా వైకుంఠ ఏకాదశి అని పిలుస్తారు సూర్యుడు ధనస్సులో ప్రవేశించిన అనంతరం మకర సంక్రాంతి వరకు జరిగే మార్గం మధ్య ముక్కోటి ఏకాదశి వస్తుంది ఈరోజు ఉపవాసం చేయకపోయినా సరే కొన్ని నియమాలు మాత్రం అందరూ పాటించాలి ఎందుకంటే ఈరోజు ఎంతో శక్తివంతమైన రోజు ఈరోజు పూజ జపం ధ్యానం లేదా ఉపవాసం మొదలైన సాధన ద్వారా మనసును మాధవుడిపై లగ్నం చేయాలి ఈరోజు మేము ఉపవాసం ఉండలేము అని ప్రతిరోజు చేసినట్లు కొన్ని పనులు చేయకూడదని శాస్త్రాలు చెబుతున్నాయి ఈరోజు ఉపవాసం ఉంటే ఎంత పుణ్యం కలుగుతుందో చెప్పడం ఎవరి తరము కాదు అలాగే ఈరోజు తెలియక ఈ తప్పును చేస్తే అంతకంటే ఎక్కువ పాపం చుట్టుకుంటుంది ఉపవాసం ఉన్నవారు అన్ని నియమాలు పాటిస్తారు మరి ఉపవాసం లేనివారు కూడా ఈ పవిత్రమైన రోజు కొన్ని పనులు చేయకూడదు అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం ఈ రోజు ఉపవాసం లేనివారు కూడా సాత్విక ఆహారాన్ని తీసుకోవాలి మాంసాహారం జోలికి అస్సలు వెళ్ళకూడదు ఎంతో పవిత్రమైన ఈ ఏకాదశి రోజు మాంసాహారం జోలికి అస్సలు వెళ్ళకూడదు ఇది ప్రతి ఒక్కరూ గుర్తు పెట్టుకోండి ఈ ఏకాదశి రోజు సూర్యోదయానికి ముందే లేచి తల స్నానం చేసి దైవారాధన చెయ్యండి అంతేకాని సూర్యోదయం తర్వాత నిద్ర లేవడం దరిద్రాన్ని కలిగిస్తుంది ఈరోజు ఉదయం తలస్నానం ప్రతి ఒక్కరూ చేయాలి ఇలా స్నానం చేసి శుచైన వస్త్రాలు ధరించాలి ఈరోజు మధ్యాహ్నం ఎటువంటి పరిస్థితుల్లో అస్సలు నిద్రపోకూడదు ఇది కూడా దరిద్రాన్ని కలిగిస్తుంది ఇక ఈరోజు భార్యాభర్తలు బ్రహ్మచర్యాన్ని పాటించాలి ఈ రోజంతా దైవనామ స్మరణలోనే గడపడం ఎంతో పుణ్యం ఈరోజు పొరపాటును కూడా అసత్యం ఆడకూడదు ఈ రోజు అసత్యమాడితే అది పరమ దరిద్రాన్ని కలిగిస్తుంది ఈరోజు చెడ్డ పళ్ళు చేయకూడదు దుష్ట ఆలోచనలు తగదు ఇక ఈరోజు భార్యాభర్తలు కానీ భర్త భార్యను కానీ బాధ పెట్టకూడదు ఇది కూడా అస్సలు మంచిది కాదు ఈరోజు మద్యం తాగకూడదు సిగరెట్ బీడి పొగాకు అస్సలు కాల్చకూడదు ఇది కూడా దరిద్రానికి హేతు అవుతుంది ఇక ఈరోజు జుట్టు కత్తిరించుకోవడం అస్సలు చేయకూడదు కాబట్టి ఎంతో శక్తివంతమైన ఈ ముక్కోటి ఏకాదశి రోజు ఇలాంటి పనులు అస్సలు చేయకుండా దైవారాధన జపం చేయడం వల్ల ముక్తి లభిస్తుంది ఈరోజు ఉత్తరద్వారం గుండా దర్శనం ఎందుకు చేసుకోవాలో తెలియచేసే పురాణ కథను ఇప్పుడు విందాం పూర్వకాలంలో సమస్త లోకాలు జలమయమై ప్రళయకాలమై ఉన్న సమయంలో శ్రీ మహావిష్ణువు రావి ఆకుపై తేలియాడుతూ ఉన్నాడు అప్పుడు శ్రీ మహావిష్ణువు తన నాభి నుండి బ్రహ్మదేవుణ్ణి పుట్టించాడు ఆ బ్రహ్మదేవుడికి సమస్త వేదాన్ని అందించాడు ఆ వేద సంపదతో ఈ సృష్టిని ప్రారంభించు అని చెప్పాడు మహావిష్ణువు ఇక బ్రహ్మ సృష్టి కార్యం ప్రారంభించాక బ్రహ్మలో అహంకారం మొదలై తాను ఎవరో మర్చిపోయాడు శ్రీ మహావిష్ణువునే లెక్క చెయ్యలేదు అప్పుడు శ్రీ మహావిష్ణువు నుంచి మధుకైటపులు అనే ఇద్దరు రాక్షసులు ఆవిర్భవించారు సాక్షాత్తు విష్ణుమూర్తి నుంచే ఆవిర్భవించారు కాబట్టి వారికి విశేషమైన శక్తులు వచ్చాయి అప్పుడు ఆ మధుకైటపులు బ్రహ్మదేవుణ్ణి హింసించడం మొదలుపెట్టారు బ్రహ్మదేవుడు వారిని ఎదిరించి చాలా సంవత్సరాలు యుద్ధం చేసి ఇక విసిగిపోయి నేను వీరిని సృష్టించలేదు వీరు ఎక్కడి నుంచి వచ్చారు అని తెలుసుకున్నాడు అప్పుడు బ్రహ్మదేవుడి అహంకారం తొలగి శ్రీ మహావిష్ణువును శరను వేడుకున్నాడు అప్పుడు మహావిష్ణువు ఇలా పలికాడు ఓ బ్రహ్మదేవా నీ అహంకారం వల్ల నీకు ఎన్ని కష్టాలు వచ్చాయో చూశావా అయినా సరే నేను నిన్ను రక్షిస్తాను అని చెప్పి కైటబుల్ను పిలిపించాడు వారితో మహావిష్ణువు ఇలా పలికాడు ఓ మధుకైటబులారా మీరు నా నుంచే ఆవిర్భవించారు కాబట్టి ఈ రాక్షసత్వాన్ని వదిలి ఏ వరం కావాలో కోరుకోమని అడిగాడు అప్పుడు మధుకైటబులు ఇలా చెప్పారు ఓ మహావిష్ణువు నీవు మాకు వరం ఇవ్వడమేమిటి మేమే నీకు వరాన్ని ఇస్తాము కోరుకో అన్నారు అప్పుడు మహావిష్ణువు వారి అహంకారం చూసి అయితే నేనే కోరుకుంటున్నాను మీరు నా చేతిలోనే చనిపోండి అని కోరుకున్నాడు దానికి రాక్షసుల్లో ఒకడైన మధు ఇలా పలికాడు సరే మేము నీ చేతిలోనే మరణిస్తాము కానీ మాతో నువ్వు ద్వంద్వ యుద్ధం చెయ్యాలి అని చెప్పాడు దానికి మహావిష్ణువు అంగీకరించాడు ఎటువంటి అస్త్రశస్త్రాలు లేకుండా చేతులతో పిడిగుద్దులతో వారి మధ్య యుద్ధం జరిగింది అలా వారు శ్రీ మహావిష్ణువు యొక్క స్మర్శ తగిలి ఎంతో ఆనందాన్ని పొందారు ఆ సమయంలో మధు కైటబులకు మరో ఆలోచన వచ్చింది శరీరాన్ని తాకితేనే ఇంత ఆనందంగా ఉంటే వైకుంఠంలో ఉంటే కావలసింది ఏముంటుంది అనుకుని మహావిష్ణువుతో మాకు ఒక వరాన్ని ప్రసాదించు అని అడిగారు అది ఏంటి అంటే మా ఇద్దరిని వైకుంఠ లోకానికి తీసుకువెళ్ళాలి మేమెప్పుడూ కూడా నీతోనే ఉండాలి అని వరాన్ని ప్రసాదించమన్నారు అప్పుడు మహావిష్ణువు ఇలా అనుకున్నాడు మధు కైటబులిద్దరూ రాక్షసులు కదా వీరిని వైకుంఠం తీసుకుని వెళ్లడం న్యాయమా వీరిని తీసుకువెళ్తే లోకాలకు ఇబ్బందిగా మారుతుందని ఆలోచించి వైకుంఠానికి ఉండే ఉత్తర ద్వారాన్ని తెరిపించాడు ఆ ద్వారం ద్వారా శ్రీ మహావిష్ణువును దర్శించుకున్న మధు కైటబులు విష్ణుమూర్తిలో లీనమవుతూ ఇలా కోరుకున్నారు ఓ విష్ణుదేవ ఏ భక్తులైతే ముక్కోటి ఏకాదశి రోజు ఉత్తర ద్వారం నుండి మమ్మల్ని స్మరిస్తూ నిన్ను దర్శనం చేసుకుంటారో వారికి మోక్షాన్ని ప్రసాదించమని కోరతారు ఇక ముక్కోటి ఏకాదశి రోజు దేవతలు కూడా ఆ ఉత్తర ద్వారం ద్వారా స్వామిని దర్శించుకుని మోక్షాన్ని పొందారు అప్పట్నుంచి ధనుర్మాసంలో వచ్చే ఈ ముక్కోటి ఏకాదశి రోజు అంటే వైకుంఠ ఏకాదశి రోజు ఇలా ఉత్తర ద్వారం ద్వారా భక్తులు మహావిష్ణువు దర్శించుకుని మోక్షాన్ని పొందుతున్నారు ఈ కథను వింటే చాలు జన్మల పాపాలు దరిద్రం తొలగి వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది మరి ముక్కోటి ఏకాదశి రోజు తప్పకుండా వినాల్సిన మరొక కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం ఒక ఊరిలో ఒక ధనవంతుడు ఉండేవాడు అతను మహావిష్ణువు యొక్క భక్తుడు విష్ణుపై ఉన్న అచంచలమైన భక్తితో తన ఇంటి ఆవరణలోనే ఒక మందిరాన్ని కట్టించాడు అందులో సుందరమైన విష్ణు విగ్రహాన్ని ప్రతిష్ఠించి విగ్రహానికి షోడ సోపచారాలతో పూజలు చేయసాగాడు చక్కని రుచికరమైన నైవేద్యాలు నేతి దీపాలు పరిమళాల దూపాలతో అత్యంత వైభవంగా విష్ణువును పూజించసాగాడు అతనికి అనుకోకుండా వ్యాపారంలో నష్టం వచ్చింది అప్పుడు ఎవరో ఇలా సలహా ఇచ్చారు విష్ణువు సంపద ప్రదాత కాదు సంపద రావాలి అంటే సిరి సంపదలతో తుల తూగాలి అంటే లక్ష్మీదేవి పేరు చెప్పి ఆ దేవతని ఆరాధించమని చెప్పారు వెంటనే ఆ ధనవంతుడు ఆ దేవతా విగ్రహాన్ని తెచ్చాడు లక్ష్మీదేవిని పూజించడం ప్రారంభించాడు వెంటనే అదృష్టం వచ్చింది వ్యాపారంలో అనుకోని లాభాలు వచ్చాయి వెంటనే అతను ఎంతో ఆనందంతో పూజలు చేయసాగాడు ఒక పర్వదినాన రకరకాల పిండి వంటలతో ధూప దీపాలతో పూజ చేయసాగాడు పూజకు ముందు విష్ణుమూర్తి విగ్రహం ఆ ధనవంతుడికి కనిపించింది వెంటనే అతనికి ఎంతో కోపం వచ్చింది ఇంకా నువ్వు ఎందుకిక్కడా అని ఆ విగ్రహాన్ని తీసేసి ఒక మూలగా పడేశాడు తాను పూజిస్తున్న దేవతకి రోజూ అతను ఎంతో భక్తి శ్రద్ధలతో పూజలు చేయసాగాడు రకరకాల పిండి వంటలు దూపదీప నైవేద్యాలు సుగంధాలు వెదజల్లే సువాసనలు వెదజల్లే పుష్పాలతో ఆ గదంతా చక్కని సుముద్ర వాసనతో నిండిపోయింది అతనికి దూరంగా ఒక మూలాన పడేసిన విష్ణు విగ్రహం కనిపించింది వెంటనే అతను కోపంగా లేచి వెళ్ళి ఒక వస్త్రంతో ఆ విగ్రహం యొక్క ముక్కు మూసేశాడు ఈ వాసనంతా హాయిగా ఆస్వాదిస్తున్నావా ఇవన్నీ నీకోసం చెయ్యలేదులే ఈ వస్తువుల వాసనలు కూడా నీకు తగలకూడదు అని పలికాడు ధనవంతుడు ఇక వెంటనే మరుక్షణమే విష్ణుమూర్తి ప్రత్యక్షమయ్యాడు చిరునవ్వుతో జగన్మోహన ఖాతితో ఉన్న ఆ వాసుదేవుణ్ణి చూసి ఆ ధనవంతుడు ఇలా పలికాడు స్వామి నిన్ను ఎంతగానో ఆరాధించాను రకరకాల నైవేద్యాలు కూడా పెట్టాను అప్పుడు నీవు కనుకరించకుండా కష్టాలు అనుభవించేటట్లు చేశావు మరి ఇప్పుడు నిన్ను ఆరాధించడం మానేశాక లక్ష్మీదేవిని సేవిస్తూ ఆ నైవేద్యాల వాసన కూడా నీకు రానివ్వకుండా చేస్తే ఇప్పుడు ప్రత్యక్షమై కనుకరించావు ఇదేమి వింత స్వామి అని ప్రశ్నించాడు ధనవంతుడు అందుకు ఆ మహామాయావి అయిన విష్ణువు నవ్వుతూ ఇలా పలికాడు నీవు పూజలు చేశావు నిజమే నైవేద్యాలు నివేదించావు అది నిజమే కాని నేను అక్కడ ఉన్నాను అన్న భావనతో నీవు చేయలేదు ఏదో పూజ చేశావు ఏదో నైవేద్యం సమర్పించావు అన్నట్లు చేశావు కాని ఇప్పుడు నీవు అలా అనుకోలేదు నేను ఇక్కడే ఉన్నాను అనుకున్నావు ఆ వాసనలు కూడా అంటే నైవేద్యాల గుమగుమలు కూడా నేను అనుభవిస్తున్నాను అనే భావన నీలో కలిగింది నా ఉనికి నా సాన్నిధ్యం నా సాన్నిధ్యం నీ భావనలో పొందావు నన్ను ద్వేషించినా నేను ఇక్కడ ఉన్నాను అని భావన్ని చెందావు ఇక్కడే ఉన్నా నా ముక్కు మోసావు అంటే అంత ప్రత్యక్ష భావన నీలో కలిగింది ఎప్పుడైతే ఆ భావన నీలో కలిగిందో నా సాక్షాత్కారం లభించింది అన్నాడు మహావిష్ణువు దానికి ఆ విష్ణు భక్తుడికి ఎంతో ఆనందం కలిగింది ఆ రోజు నుంచి అతను ఎంతో భక్తి లక్ష్మీ లక్ష్మీనారాయణులు తన ఇంట్లోనే ఉన్నారు అనే భావనతో పూజలు చేయసాగాడు చివరకు మోక్షాన్ని పొందాడు సూర్యుడు ధనసులో ప్రవేశించిన అనంతరం మకర సంక్రమణం వరకు జరిగే మార్గం మధ్య ముక్కోటి ఏకాదశి వస్తుంది ఈ రోజున వైకుంఠ వాకిల్లు తెరుచుకుని ఉంటాయని ప్రతి వైష్ణవ ఆలయాల్లో గల ఉత్తర ద్వారం దగ్గర భక్తులు తెల్లవారుజాముని దర్శనార్థం వేచి ఉంటారు ఈరోజు మహావిష్ణువు గరుడ వాహనారుడై మూడు కోట్ల దేవతలతో భూలోకానికి దిగివచ్చి భక్తులకు దర్శనం ఇస్తాడు కనుక దేనికి ముక్కోటి ఏకాదశి అనే పేరు వచ్చింది అంటారు ఈ ఒక్క ఏకాదశి మూడు కోట్ల ఏకాదశులతో సమానమైన పవిత్రతను సంతరించుకున్నందువల్ల దీన్ని ముక్కోటి ఏకాదశి అంటారని కూడా చెబుతారు ముక్కోటి ఏకాదశి నాడే హాలాహలం అమృతం రెండూ పుట్టాయి ఈ రోజునే శివుడు హాలాహలాన్ని మింగాడు మహాభారత యుద్ధంలో భగవద్గీతను కృష్ణుడు అర్జునుడికి ఇదే రోజున ఉపదేశించాడని విశ్వాసం ఉంది ఈ రోజున వైష్ణవ ఆలయాల్లో ప్రత్యేక పూజలు హోమాలు ప్రవచనాలు ప్రసంగాలు ఉంటాయి ఈ రోజున ముఖ్యమైనవి ఉపవాసం జాగరణ అటు తర్వాత జపం ధ్యానం విష్ణు పురాణం ప్రకారం ఇద్దరు రాక్షసులు తనకు వ్యతిరేకంగా ఉన్నా కూడా మహావిష్ణువు వారి కోసం తన వైకుంఠ ద్వారాలను తెరిచాడని తమ కదవిని వైకుంఠ ద్వారం గుండా వస్తున్న విష్ణు స్వరూపాన్ని చూసిన వారికి వైకుంఠ ప్రవేశం కల్పించాలని వారు కోరారు అందుచేత ఆ రోజును వైకుంఠ ద్వారాన్ని తలపించే విధంగా వైష్ణవ ఆలయాల్లో ద్వారాలను ఏర్పాటు చేస్తారు మామూలు రోజుల్లో దేవాలయ ఉత్తర ద్వారాలు మూసి ఉంచుతారు కాని ఈరోజు భక్తులు ఆ ద్వారం గుండా వెళ్ళి దర్శనం చేసుకుంటారు తిరుపతిలో కూడా ఈ రోజున వైకుంఠ ద్వారం పేరిట ఉన్న ప్రత్యేక ద్వారాన్ని తెరచి ఉంచుతారు ఎవరికైనా ఒకరికి భోజనం పెట్టి ఏకాదశి రోజు ఉపవాసమున్నవారు భోజనం చెయ్యాలి దీనినే పారణ అంటారు ఇలా చేస్తేనే ఏకాదశి ఉపవాసమున్న ఫలితం వారికి దక్కుతుంది ఇక ఆ రోజంతా దైవనామస్మరణలోనే గడపాలి ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని కానీ ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని కానీ పఠిస్తూ ఉండాలి వీలైతే విష్ణు సహస్రనామాన్ని పఠించండి వైకుంఠ ఏకాదశి రోజు ఇలా ప్రముదల కింద రావి ఆకులు ఉంచి దీపారాధన చేస్తే మీ ఇంట్లో సకల శుభాలు కలుగుతాయి ఓం నమో నారాయణాయ ఓం నమో భగవతే వాసుదేవాయ ओम श्री महालक्ष्मीये नमः महा।